నమస్కారం. నేను మీ బిగ్ బాస్ ప్రిన్స్ యావర్. ఇక్కడ వరంగల్కి వచ్చాను ఫస్ట్ టైం. సో నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే అది ఫస్ట్ టైం అది వరంగల్కి వచ్చాను. And after seeing the crowd, అది చాలా నచ్చింది నాకు. Love and all affection after seeing all the things from the crowd. And ఇంకా ఏంటంటే ఆల్రెడీ ఇది రెడ్ బకెట్ బిర్యానీ ఉంది వాల్మార్ట్ ఆపోజిట్. సో ఇప్పుడు కొత్తది ఏంటంటే అది డైనింగ్ స్టార్ట్ చేస్తున్నారు. So first time. So wishing all the best to them and please do come and visit and have a pleasant dinner, lunch, whatever. Enjoy the place with your family members and your loved ones. Thank you.
చాలా ఘనంగా, గొప్పగా యావర్ గారితో మరియు పాస్టర్ గారితోటి రెడ్ బకెట్ బిర్యానీ డైనింగ్ మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో ఉన్న అన్ని బ్రాంచీలలో ఎక్కడ అసలు డైనింగ్ లేదు. వరంగల్లో మొట్టమొదటిసారిగా వాల్మార్ట్కి ఎదురుగా మన వరంగల్ ప్రజల కోసం డైనింగ్ వాళ్ళకు సౌకర్యార్థం ఏర్పాటు చేసినాం. మంచి ఫుడ్, మంచి అంటే ఓన్లీ రెడ్ బకెట్ అంటే ఓన్లీ బిర్యానీ అనుకుంటారు, కానీ ఈ డైనింగ్లో మాత్రం బిర్యానీతో పాటుగా రెస్టారెంట్లో ఎన్ని ఉంటాయో ఐటమ్స్ దగ్గర దగ్గర మా మెనూలో ఒక 600 ఐటమ్స్ మేము కస్టమర్కి ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే వారికి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మరియు వారి యొక్క ప్రెజర్ని కానీ ఏదైనా కానీ ఒక్కసారి మాకు రెడ్ బకెట్లోకి వచ్చి ఆ డైనింగ్ చూస్తే అంత ప్లెజెంట్గా, ఆహ్లాదకరంగా, ఆనందంగా ఆ యొక్క రుచిని ఆహ్వానించేటట్టు మేము చేసినాము. దానికి మీరందరూ మరొక మారు ఉపయోగించుకోవాలని మరియు మా మిసెస్ ఓనరు విద్యాభారతి గారు ఎంతో కృషి చేశారు. నేను జస్ట్ స్లీపింగ్ ఉన్నా కానీ తను యాక్టివ్గా ఉండి, ఎవరికి గృహిణి ఇంట్లో ఎలా వండుకుంటుందో అదే విధంగా తను కూడా గృహంలో ఉండే ఫుడ్నే ఆమె ప్రొవైడ్ చేస్తుంది. అంత న్యాచురల్గా ఎక్కడ ఎటువంటి కెమికల్స్ కానీ, కలర్స్, ఫుడ్ కలర్స్ కానీ ఇట్లాంటివి ఏమి వాడకుండా తను ఇంట్లో మనం ఫ్యామిలీ ఎట్లా తింటుందో అలాగే ప్రిపేర్ చేస్తుంది. ఆమె కూడా ధన్యవాదాలు. ఈ యొక్క ఫుడ్ని మీరందరూ ఆస్వాదించాలని మరియు మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈరోజు నుంచి ఆగస్టు 5 వరకు ప్రతి ఒక్క బిల్లు మీద 30% ఆఫర్ ఇస్తున్నాం. ఆ ఆఫర్ను కూడా మీరు అందరూ వినియోగించుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
Okay,
madam, madam మాట్లాడు.
Biryani Warangal branch owner, Walmart opposite, Khammam road. ఈరోజు విశేషం ఏంటంటే, మేము రెడ్ బకెట్ బిర్యానీలో ఫస్ట్ టైం మేము డైనింగ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ ఆవరణలో మా పాస్టర్స్ గారి చేత ఈరోజు ఓపెనింగ్ చేయబడింది. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి రెడ్ బకెట్ బిర్యానీ టేస్ట్ చూసి మాకు ఏమైనా ఇంకా సలహాలు ఇస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము. ప్రతి ఒక్కటి న్యాచురల్గా, without tasting salt, without food colour కానీ మేము ఏది యూస్ చేయకుండా న్యాచురల్గా, నార్మల్గా మేము మనం హోమ్లో ఎలా తింటామో అలా మనం స్పైసెస్ అనేది యూజ్ చేసి మనం ప్రజలకు ఇవ్వబడుతుంది. ఇది కేవలం మేము సొంతంగా పెట్టింది కాదు. ప్రజలు అంటే కస్టమర్స్ వాళ్ళు డిమాండ్ చేశారు, డైనింగ్ ఉంటే బాగుంటుంది. వాళ్ళు ఇచ్చిన ఆ ఒక చిన్న థాట్ తోటి ఈ డైనింగ్ ప్రోగ్రామ్ అనేది చేయబడింది. కాబట్టి ప్రతి ఒక్కరు డైనింగ్కి వచ్చి మీరు టేస్ట్ చూసి, ఫ్యామిలీతో వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి, టేస్ట్ కూడా మాకు ఎట్లా ఉందో రివ్యూ చెప్పి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you. Offer అనేది ప్రతి ఒక్క బిల్ పైన ఉంది. ఆగస్ట్ 3 వరకు ప్రతి ఒక్కరు వచ్చి దాన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.